మృగశిర కార్తీ సందర్భంగా మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో ఉచిత చేపమందు పంపిణీ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర గిరిజన సొసైటీ చైర్మన్ కొట్నాక్ తిరుపతి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై సంవత్సరాల నుంచి రంగసాయి, ప్రేమ్రాజ్, భూలక్ష్మి దంపతులు ఉబ్బస వ్యాధిగ్రస్తులకు ఈ ఉచిత చేపమందు పంపిణీ చేయడం జరిగింది. అభినందనీయమని దంపతులను అభినందించారు. ఈ ఉచిత చేపమందుకు ఇతర జిల్లాల, పక్క రాష్ట్రాల నుంచి ఉబ్బస వ్యాధిగ్రస్తులు చేపమందు కోసం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని ఆయన తెలిపారు. ఈ ఉచిత చేపమందు కార్యక్రమానికి పోలీసులు ఎలాంటి సంఘటన జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. స్థానిక యువత సహకరించడం అభినందనీయమని అన్నారు. ఈ ఉచిత చేప మందులో అస్తమా, దగ్గు, దమ్ము, శ్వాసకోశ, ఉబ్బస వ్యాధిగ్రస్తులు నయం చే కావడానికి ఈ ఉచిత చేప మందును స్వీకరిస్తున్నారని తెలిపారు. శాస్త్రీయ పరంగా ఇది చాలా ప్రాముఖ్యత ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Luxettipet market committee chairman Premchand, M P T C Mutyala Srinivas, Mutyala Srinivas, Golla Rayamallu తదితరులు పాల్గొన్నారు.
అన్న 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 ఇట్లా ఏ కొంచెం పట్టుకో పట్టుకో చేయకుండా పట్టుకో అంతే. ఏ చేస్తారన్న అన్న సరే అన్న. ఆగు, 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 ఆగు. ఆగు, ఆగు. మా చేసిను అన్న మంది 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 అన్న.
మందు కావాలి, మందు అయినా ఇది మింగిందంటే మందు కావాలి.
బాబా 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 మామ మామ ఒకసారి ఒకసారి.
చల్లగా
ఈరోజు మృగశిర కార్తికే సందర్భంగా పెద్ద ఎత్తున చేప మందు ప్రసాదము ఎక్కడైతే మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో రంగసాని ప్రేమ్ సాగర్ భూలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో చేప మందు ప్రసాదం కొనసాగిస్తున్నారు. ఇది దీని ప్రాముఖ్యత ఏంటిదంటే గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా వారి వారి కుటుంబం అందరూ కూడా ఈ అస్తమా, దగ్గు, దమ్ము, శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు ఉపశమనం కలిగిస్తున్నదంటే సందర్భంగా వారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. దీనివల్ల పెద్ద ఎత్తున దాదాపుగా వెయ్యి నుంచి రెండు వేల మంది ప్రతి సంవత్సరం నిరంతరంగా వాళ్ళు గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీనిలో భాగంగానే ఇక్కడున్న యువత కూడా పెద్ద ఎత్తున వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ శాప ప్రసాదం గురించి వారు వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఎందుకంటే సైంటిఫిక్గా మరి దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈరోజు చూసుకుంటే హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున లక్షల మంది అక్కడికి వచ్చి బత్తిని సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే చేప మందు ప్రసాదాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. అక్కడ రాష్ట్రాలే కాకుండా వివిధ దేశాల నుంచి కూడా వారు ఇక్కడికి వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. వారి ఆరోగ్యాలు కూడా బాగుంటున్నాయి అనే సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున చేప ప్రసాదానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ మంచిర్యాల జిల్లా శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ద్వారా ఇక్కడ వచ్చే భక్తులకు సౌకర్యాలు ఏవైతే అన్నదాన సౌకర్యాలు కూడా కల్పించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొంచెం.